హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మనందరికీ ఆర్థికంగా చాలా అవసరమైన విషయం గురించి అయితే మాట్లాడబోతున్నాం. అదే ఫైనాన్షియల్ గోల్. మీకు మంత్లీ ఇన్కమ్ ఉన్న సేవింగ్ చేస్తున్నా కానీ ఒక సరి అయిన పద్ధతిలో మనం వెళ్తున్నామా లేదా అనేది గమనించండి. మీకు కొత్తగా ఉద్యోగం వచ్చిందా, పెళ్ళి అయిందా, మీరు ఏ దశలో ఉన్నా సరే ఈ వీడియోను చివరి వరకు చూస్తే మీకు డబ్బు టార్గెట్తో మేనేజ్ చేయడం ఎలా అనేది మీరు తెలుసుకోవచ్చు. ఫైనాన్స్ గోల్ అనేది మన జీవితంలో డబ్బుతో సంబంధించిన లక్ష్యాలు. మనం ఒక టార్గెట్ అనేది నిర్ణయించుకోవాలి. ఒక రెండు మూడు సంవత్సరాలకు ఒక వ్యవసాయ ల్యాండ్ తీసుకోవడం కానివ్వండి, ఒక బైక్ కానీ, ఒక కారు కానీ, ఒక ఇల్లు కానీ, ఇలాంటి నిర్ణయాలు అనేది మనం ఒక టార్గెట్గా మనం తీసుకోవాలి. అలాగే గోల్స్ అనేటివి చాలా రకాలుగా ఉంటాయి. దీంట్లో షార్ట్ టర్మ్ గోల్స్, అలాగే మీడియం టర్మ్ గోల్స్, అలాగే లాంగ్ టర్మ్ గోల్స్ అనేటివి కూడా ఇందులో ఉంటాయి. షార్ట్ టర్మ్ గోల్స్ అంటే ఒక రెండు మూడు సంవత్సరాలలో మీరు ఒక టార్గెట్ నిర్ణయించుకొని మనం ఆర్థికంగా మన టార్గెట్ ఆర్థికంగా మెరుగుపడి సేవింగ్ చేస్తూ ఈ యొక్క రెండు మూడు సంవత్సరాలకు మనం ఎగ్జాంపుల్గా ఒక కారు కొనాలి అనేది దానికి సంబంధించిన అమౌంట్ మనం ఈ రెండు మూడు సంవత్సరాల్లో చేయాలనేది ఒక టార్గెట్. దాన్ని షార్ట్ టర్మ్ గోల్స్ అంటారు. మీడియం టర్మ్ గోల్స్ అంటే హౌసింగ్ ప్లాన్, ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో మనం ఒక ఇల్లు తీసుకోవాలి లేదా ల్యాండ్ తీసుకోవాలి అనేది మనం టార్గెట్గా పెట్టుకొని మనం అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ లేదా సేవింగ్ చేస్తూ మన టార్గెట్ని అయితే మనం రీచ్ అయ్యే అవకాశాలు అయితే ఈ విధంగా ఉంటాయి. అలాగే లాంగ్ టర్మ్ గోల్స్ అంటే ఒక టెన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు దీన్ని లాంగ్ టర్మ్ గోల్స్ అంటారు. ఇది మనం పిల్లల చదువుల గురించి కానివ్వండి, పిల్లల మ్యారేజ్ల గురించి కానివ్వండి, ఇది మనం సేవింగ్ అండ్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మన యొక్క ప్లానింగ్ అనేది టార్గెట్ అనేది ఇది లాంగ్ టర్మ్ టార్గెట్ కింద వస్తుంది. అలాగే ఈ యొక్క గోల్స్ ప్లానింగ్ అనేది ఏ విధంగా చేయాలి, మన ప్రతి నెల ఇన్కమ్ ఎంత, అలాగే ఖర్చులు, మన ఆస్తులు మొత్తం లెక్కించి మన ఈ మన యొక్క టార్గెట్కు మనం ఏ విధంగా రీచ్ అవ్వాలి అనేది మనం ఒక స్పష్టమైన నిర్ణయంతో మనం యొక్క టార్గెట్ అయితే ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు కనుక షార్ట్ టర్మ్ గోల్స్ అయితే ఆర్డి కానీ ఎఫ్డి కానీ చేస్తే మీకు షార్ట్ టర్మ్ గోల్లో మంచి ఇంట్రెస్ట్ వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది. అలాగే లాంగ్ టర్మ్ అయితే మనకు మ్యూచువల్ ఫండ్స్ కానివ్వండి, పీపీఎఫ్ కానివ్వండి, ఎఫ్పిఎస్ కానివ్వండి, దీనిలో ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల మనకు మన టార్గెట్ని అయితే మనం లాంగ్ టర్మ్లో రీచ్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ యొక్క సేవింగు, ఇన్వెస్ట్మెంట్ చేయడం మన టార్గెట్ ఇలా రీచ్ అవ్వడానికి మనం హ్యాపీ ప్రతి నెల ఒక హ్యాబిట్గాను ప్రారంభించి మన గోల్స్ని అయితే మనం చేరే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. గోల్స్ నిర్ణయించుకోవాల్సిన ముందు మనం గోల్స్ మనం నిర్ణయించుకోవడానికి ముందు ఒక చాలా ఇంపార్టెంట్ అయితే లాస్ట్ వీడియోలో తెలుసుకుందాం. టర్మ్ ఇన్సూరెన్స్ లేదా హెల్త్ ఇన్సూరెన్స్, అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ అనేది మనం ఖచ్చితంగా చేసిన తర్వాతనే మన యొక్క గోల్స్కు, మన యొక్క Financial Goals అనేది మనకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటాయి. కొన్ని పరిస్థితులు మనకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఈ యొక్క ఇన్సూరెన్స్ను మనం యూజ్ చేసుకొని మన డబ్బునైతే మనం ఆదా చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ టార్గెట్ని మనం డిస్టర్బెన్స్ చేయకుండా ఈ యొక్క టర్మ్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలాగే మీకు ఎమర్జెన్సీ ఫండ్ కూడా ఒక సిక్స్ మంత్ ఎమర్జెన్సీ ఫండ్ కూడా ఒక సిక్స్ మంత్ మనకు ఒక నెలకు ఎంత ఖర్చు అవుతుందో ఒక ఆరు నెలల ఖర్చు మనం ఎమర్జెన్సీ ఫండ్ ఉంచుకొని ఈ యొక్క టార్గెట్ చేయడం వల్ల మన యొక్క టార్గెట్ అనేది డిస్టర్బెన్స్ కాకుండా ఉండే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. మీ యొక్క టార్గెట్ కూడా మంచి హ్యాబిట్గా నిర్ణయించుకొని మీ యొక్క టార్గెట్ రీచ్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరొక వీడియోలో మనం టా ఫైనాన్షియల్ గోల్తోని మరిన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. Okay friends.